నీకు అందిందా రైతు బంధు?
రైతు బంధు అందలేదని చెప్తాను కదా, అందలేదు.
అంతేనా? అదే చెప్తాను. ఎన్ని ఎకరాలు నీకు ఎందుకు అందలేదు?
నాకు మూడు ఎకరాలు ఉన్నది.
ఉమ్.
రైతు బంధు ఇంతవరకు లేదు, ఐదు పైసల బిల్ల లేదు.
ఉమ్.
రుణమాఫీ అంటారు, రుణమాఫీ లేదు. ఇప్పుడే నేను లేబర్టీ బ్యాంకు పోయి వచ్చిన, అందుకనే ఆ అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా పోయి ఏమవుతుంది మాట్లాడి.
ఎన్ని ఎకరాలు తాత నీకు?
మూడు ఎకరాలు ఉన్నది
మూడు ఉన్నదా?
అసలు మాగాని మొత్తం
మొత్తం ఎంత పెట్టుబడి ఎంత అవుతుంది ప్రతి పంటకు?
పెట్టుబడి లక్ష రూపాయలు దానికి వస్తుంది.
మరి ఎట్లా మరి ఇప్పుడు రైతు బంధు పడకపోతే?
ఇక ఎట్లా అంటే అప్పులు నీ అటువంటి దగ్గర పోయి అప్పులు తెచ్చుకొని అదే ఈ ఆవేదనలు ఆడవాడు లోన్ అని తీసుకుంటే ఆ మిత్తికి మిత్తి వడ్డీకి వడ్డీ అని ఆ లోన్లు అవ్వ పుకులా చెప్పు, అవి కూడా పెద్ద బేకారు బేకారు మాటలు కాదు, కడుపు ఉడికిపోతుంది కదా రైతు అంటే.
వద్దులే వద్దులే మాటలు ఎందుకులే కానీ వేరే ఉడికిపోతా. అవునవును.
ఆ రైతు లేనిది ఎవరైనా అన్న అన్నం తినకుండా ఏంది అవసరమే.
నువ్వు ఇంకా చేస్తానా వ్యవసాయం? బంద్ చేసినా వ్యవసాయం చేస్తానా బంద్ చేసినా? ఏ
ఏ గదేనే నా పొలం అనుకున్నాను.
ఆహా, నీకు ఇంకో ఓపిక ఉన్నదా వ్యవసాయం చేసేంత?
ఏ ఓపిక అంటే చేయించుకుంటానా. ఇక అన్ని ట్రాక్టర్లైనా ఇప్పుడు కూలోళ్ళైనా రకరకాలు ఇట్లా నిలబడి అయినా చేయించుకుంటాను.
ఆ. ఎన్నేళ్ళు చేసినావు పెద్ద మనిషి నువ్వు వ్యవసాయం?
నాకు ఇక కనీసానికి నేను పుట్టిన కాంచి దాదాపు ఇప్పుడు డెబ్బై ఎనభై రెండు ఎనభై మూడుకి వచ్చిన.
ఏ సొంత పొలమేనా కౌలుకి ఏమైనా చేసినావు?
సొంతమే సారు, కౌలుకు ఆనాడుండే దురవారిది ఇంత కౌలుకుంటే ఇక ఆటో ఇటో తిప్పలబడి ఇంత తాళ్ళెక్కేది.
కౌలు లేదు. ఉమ్. ఇప్పుడు పని చేస్తలే.
ఇక ఇప్పుడు ఏం చేస్తా, ఇక పెద్ద మనిషి ఇక ఇంత ఏజ్కి వచ్చిన అయినా పోతానా నీళ్ళగో నిప్పులో చూసుకుంటాను.
అంటే నువ్వు దాదాపు ఒక నలభై యాభై ఏళ్ళు అవుతుందా వ్యవసాయం చేయబట్టి?
వ్యవసాయం నలభై యాభై ఏళ్ళు దాటింది. ఇంకా
ఎంత సంపాదించినావు ఎట్లా?
ఇంకా సంపాదన ఏం సంపాదన, పెళ్ళిళ్ళు పిల్లలు ఎట్లా ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళు పెళ్ళి చేసిన
అంటే నువ్వు నలభై యాభై ఏళ్ళని చేస్తాను కదా, కేవలం ఈ రైతు బంధు ఇవ్వబట్టి కేసీఆర్ గవర్నమెంట్ వచ్చింది ఈ ఈ మధ్యలో.
చెప్పాను. కేసీఆర్ గవర్నమెంటే.
మరి ఇయ్యక ముందు కూడా చేసినావు కానీ నువ్వు వ్యవసాయం, ఇప్పుడు దాని మీద ఎందుకు ఆధారపడాలి?
అప్పుడు పెద్ద ఇంత ధరలు లేవు, ఇంత గొడవలు లేవు, ఈ ట్రాక్టర్లు లేవు.
ఆ, అది.
ఇంటింటికే అరక కట్టుకున్నాం, దున్నుకున్నాం. ఇక తువేడో కుండోడో ఇంత గొడ్లుంటే ఆ ఎరువులు పోసుకుండేది. ఇప్పుడు మొత్తం ఇక ఇదే పెట్టుబడి పెట్టుబడి ఏమున్నది, ఆ గవర్నమెంట్ ఇచ్చే ఆ మందులు ప్రైవేట్ కంపెనీలేనా ఇవన్నీ కొనుడు చేసుడు పెట్టుడు, ఇంకేమున్నది, మేమే మిగులుతాను.
ఎట్లా రుణమాఫీ అయిందా మరి నీకు?
రుణమాఫీ కాకనే పోయింది నేను ఆయన అక్కడ పోయి లొల్లి చేసేస్తానా.
ఎందుకు లొల్లి ఎందుకు పెట్టుకోవాలి?
లొల్లి కాకపోతే ఏమున్నది నాకు చెప్పినా కదా, రెండు వేల పంతొమ్మిదిలో తీసుకున్నా అరవై వేలు. అరవై వేలు తీసుకుంటే వాడు మిత్తికి మిత్తి అన్నాడు, వడ్డీకి వడ్డీ అంటాడు. ఊరిని పిల్ల మునమోయ గిదేం కథ.
ఎంత ఎంత మరి నీకు ఇప్పుడు ఎంత లోన్ తీసుకున్నావు, అది ఇప్పుడు ఎంత ఉన్నది?
అరవై అరవై మూడు అరవై మూడు వేలు వచ్చినాయి. ఇక అరవై మూడు వేలల్లా ఇప్పుడు మితికి మిత్తి అని ఎనభై ఒక్కటి అని లెక్క చేసిండు.
ఎనభై ఒకటైనా మాఫీ అవుతుంది కదా, రెండు లక్షల వరకు ఉన్నది కదా.
ఇప్పుడు ఇక మాపి ఇంకేనాడో వాడు చేసేదన్నాడో ఇది రెండో విడత అయిపోదా అని.
మూడో ఇప్పుడు రెండు లక్షలు
ఇక మూడో విడత అంటే వాడు ఏస్తాడని నమ్మకం ఉన్నది. ఎగదెగేందుకు రైతు బందే లేదా, అది ఎక్కడ వస్తుందా నీ నమ్మకమే?
అంటే ఇప్పుడు రైతు బంధు వస్తుంది అనుకుంటున్నావా రాదనుకుంటున్నా?
ఇంకేమవుతుంది? ఏం వచ్చేది నాకు నమ్మకం ఇదే గతి లేదంటే అదేమొస్తుంది? బీరాలే పెద్దగా అవుతాను, అంతకైతే పెద్దగా అనిపించలేదు నాకు.
రైతు బంధు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇయ్యాల్సిందే. ఇస్తేనే చిన్నోడైనా పెద్దోడైనా ఎవడైనా బతుకుతాడు. ఒక్కటి మాత్రం కేసీఆర్ అప్పుడు గుట్టలకు చెట్లకు మన్ను మాశానం అని ఇచ్చిండ్రనే ఆరోపణలు ఉన్నాయి. కానీ ఇక వీడు అన్నాడు వీడు అన్నాడు అదే ఇచ్చిండు.
ఆరోపణ లేదు, ఇచ్చిండు.
అయితే ఆయన ఒక్క ఈ పని చేసిండని అంత తిరుగుబాటు చేస్తే ఇక వీడేం వెలుగా పెడతాడు?
ఏ బాగానే చేసిండు. రుణం రెండు లక్షలు రుణమాఫీ అంటే నాయన
అరే రుణమాఫీ ఇంకెన్నాడే వాడు సార్, మేము తెచ్చినాడా ఇచ్చేది?
అంటే ఒక ఒకటేసారి రెండు లక్షలు కాకుండా కొంత
ఒక్కసారి అనే చెప్పిండు ప్రకటన. అట్లే ఇప్పుడు పేపర్ చూస్తే అంతే ఉంటాను అంటాంది. కానీ పోతా అంటే వాడు బ్యాంకులో దోసుకొని తింటా అంటే ఇంకేం పాడైందే?
అయినాయి అయినాయి చాలా మందిని అయినాయి, పెద్ద మనిషి కొంతమంది అయినాయి, చాలా మంది అయినాయి.
అయ్యో రామా, గదేనే వాడు లక్షలోపు అన్నాడు. ఇంతవరకు నాకు లక్షలోపేనే, ఇప్పుడు రెండో విడత కూడా కాకవా.
ఆగస్టు పదిహేను వరకు టైం పెట్టిండు ఆయన.
ఆగస్టు పదిహేను వరకు అంతా అన్నాడు, రెండు లక్షలు పూర్తి అన్నాడు.
మరి అంతే కదా, మెల్లమెల్ల చేసుకుంటూ వస్తాను కదా.
ఏం మెల్లగా అన్నట్ల మన పోతే అది వచ్చేది ఓటేయండి తిరుగుబాటు చేసినామని చెప్తారేమే, మేము కమ్యూనిస్టులం.
నువ్వే ఓటేయలేదా నువ్వు? అంటే నువ్వు అదే పార్టీ. మళ్ళీ తర్వాత
తర్వాత ఏమున్నది ఇక ఇప్పుడు ఇక గట్టే ఉన్నాము.
ఇప్పుడు ఏ పార్టీ?
ఎందుకంటే అప్పుడు సరే గిట్లా పోయింది అని కొద్దిగా తిరుగుబాటు చేసినాం. ఉన్నమాట చెప్పాలి, భయం ఏం లేదు.
ఉన్నది చెప్పు, ఉన్నది చెప్పాలి భయ. అయిపోయి అయిపోయి మొత్తం.
పంచరాయిలే పంచినవే ఇక్కడ ఏడు వందల డెబ్బై ఐదు ఎకరాలు.
అప్పటిది ఓకే. ఇప్పుడు నీకు ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి
అప్పుడు అప్పుడు ఒక ఎమ్మెల్యే ఉంటే కమ్యూనిస్ట్గా ఎమ్మెల్యే ఉంటే కూడా చేసినాం.
చెప్పని నువ్వు కాంగ్రెస్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి కేవలం ఎనిమిది నెలలు మాత్రమే.
చెప్పనిచ్చుడు కాదు నాయన. ఈ కాంగ్రెస్ అలా కూడా అంతకు మొదలు మాగా ఇందిరాగాంధీ కాంచి మేము చేసుకుంటూనే వస్తాను. ఆమె ఎమర్జెన్సీ పెట్టిన కాంచి కూడా చూసుకుంటూనే కోరుకుంటూనే వస్తాను. మాకు మాకు తెలియంది ఉన్నది కానీ చేస్తే ఉన్నది.
ఇప్పుడు ఇంతకి నీకు ఇప్పుడు ఎనిమిది నెలల పాలన, ఈ రేవంత్ రెడ్డి పాలన ఏ విధంగా ఉందనుకుంటారు?
ఏ విధంగా అంటే ఇప్పుడు కనీసానికి ఆ రుణమాఫీ పూర్తి చేసిన రైతు బంధు మొదలు రానుండే. రైతు బంధు వచ్చినాక రుణమాఫీ ఇయ్యాలకుండా రేపు చేసిన అదొక విధంగా ఉండు. ఇక మేనిఫెస్టోలో ప్రకటన చేసిండు,
ఫస్ట్ అంటే ఆయన హామీ ఇచ్చిండు కదా రుణమాఫీ ఖచ్చితంగా చేస్తారు రెండు లక్షల వరకు అని, దాని మీద దృష్టి పెట్టవచ్చు.
దాని మీద పెడితే ఇదేటి పోవాలి మెల్లగా.
ఇది కూడా మెల్లగా చేస్తాడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
అంటే మొదలు అందం ఏమున్నది, ఐదు పైసలోనికి ఇది చేసి కానోనికి బ్యాంకుల బ్యాంకులని కాపాడుకుంటాడు. ఏమున్నది
నీ పైసలు మాఫీగా నీది చేస్తేనే మంచిగా, వేరే చేస్తే అట్లనా?
వేరే కాదే, ఎవరైతేనే అందరి కోసమనే కదా, అందరికీ చేస్తా అన్నాడు. అందరికి ఒక్కసారి లిస్ట్ పెట్టబోయిండు కథ లొల్లు లేకపో కదా. ఒకరికొకరం దానికి బ్యాంక్
బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉన్నది ఏమున్నది చూసుకుంటే
ఇక వాడు ముంచిండు పోయిండు అని వీడు పాక పాగాలు పాలు ఆడతాడు.
కొంచెం జర మంచిగా చేస్తాడు అనిపిస్తా.
వాడు బాగుపడలేదా, వీడు బాగుపడలేదా?
రేవంత్ రెడ్డి కొంచెం బాగానే చేస్తాడు కదా,
ఇక బాగా అంటే ఏం బాగానే నాకైతే మంచి ఏమనిపించలేదు.
నీకు ఎట్లా అనిపించింది? మరి మళ్ళీ ఒకసారి ఎవరికి ఎత్తావు మరి?
ఇక భవిష్యత్తులో ఈ దాని కాలం నాడు ఉంటాను ఊడుతాం.
అది కూడా నిజమే, అది కూడా నిజమే.
మరి ఇక ఏం చేస్తావే?
అవునవును.
అరే గింత వయసుకు వచ్చినాం ఉంటావా?
ఇప్పుడు ఈ గవర్నమెంట్ చేసిన దాంట్లో, కాంగ్రెస్ చేసిన దాంట్లో నీకు నచ్చింది ఏంటిది? ఏ పని?
నచ్చింది. ఇప్పుడు ఒక కమ్యూనిస్ట్గా చేసింది కేసీఆరే చేసిండు ఒక ఒక పద్ధతిగా.
ఆయన ఎవరు మాటలు వినలేదు అనేది బాగా జనం అనేది కదా.
వినలేదు వినలేదు ఆ సొంతగా సొంత నిర్ణయం. ఇక వీడు పది మందిని కూడా కొడతాడు, ఏదో చేస్తాడు, వాడు చేసేది నాకు నమ్మకం అనిపించలేదు.
అయ్యో అట్లా ఏం కాదంటే పెద్ద మంచి
ఇక ఏం కాదు, వాడి జోలు తింటేనే నాకు కోపం వస్తుంది కదా.
ఊరిని ఆయనకే ఓటేసిన అంటావు, అదంటావు.
ఆయనకే ఓటు వేసినామంటే ఓటేసి ఏం చేయాలి? ఇక ఏమో ముడ్డిగా అడగను ఏమో తీసుకొచ్చి దేని మీదనో కూర్చుండబెట్టినట్టు అయింది కాదే నాయన.
మరి కేసీఆర్ మీద మీకు ఎక్కడ మండింది?
ఎక్కడగా చాలా భూములు గుట్టలు పట్టాలకు ఇచ్చిన కానీ మండింది, వేరే కాదు.
అది ఒకటేనా ఇంకేమైనా ఉందా?
అదొక్కటే, పెద్దగా ఏం లేదు. అన్ అన్ని న్యాయంగానే చేసిండు, అబద్ధం ఎట్లా ఆడాలి?
ఏం లేదు, బాగానే ఉన్నది. మరి అన్ని న్యాయం చేసినాక ఎందుకు పోగొట్టుకున్నారు?
అరే అదొక్కటి చేయబట్టి తిరుగుబాటు చేసినవే నాయన.
అంతేనా? ఇప్పుడు ఒకవేళ ఇప్పటికి ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి అనుకో, నువ్వు ఎవరికి ఎత్తు?
ఇక ఇప్పటికిప్పుడు ఆడొస్తాయి, ఇంకా ఉన్నది కాదే ట్యాంక్.
రావులే, రావు, నీకు తెలుసు నాకు తెలుసు.
మరి ఇక ఇక తెలిసినాక ఎందుకు చెప్పాలి?
కానీ సరే వచ్చినప్పుడే చెప్తావు.
ఈ ప్రజలు వచ్చినప్పుడే మాట్లాడుతుంది.
ఓకే, ఇదండి ప్రస్తుత పరిస్థితి. అయితే రైతులు తమలో ఆవేదనను ఈ విధంగా వెళ్ళకపోవడం అనేటువంటి జరుగుతుంది.